అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము జులై పదవ తారీఖున, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనము. పదిహేడవ శిఖరము. మానవ మాత్రంగా మనము అనేక భయములతో నిండి ఉందుము. క్రైస్తవ జీవితంలో అనేక కఠినమైన ఆటంకములను ఎదుర్కొనవలసి ఉన్నాము. ప్రతి భయము, ప్రతి కష్టము ఒక పర్వతం వలె నగుపించును. అది మన శోధనగా గాని లేక పరీక్షగా లేక శ్రమగా భావించినప్పటికీ పదహైదు పదహారవ వచనములలో మనకు గల వాగ్దానము, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు, నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును. ప్రతి ఆటంకము అది ఎంత కఠినమైనదైనను సరే ప్రభు అయిన యేసుక్రీస్తునందలి విశ్వాసం వలన పూర్తిగా జయించగలము. బలహీనులైన విశ్వాసులు బలము గల వారగుదురు. దేవుని వాగ్దానములను కోరుకునుట ద్వారా వారి జీవితములలో ప్రతి ఆటంకమును ఎడతెగక జయించుచు వెళ్ళెదరు. అపోస్తల కార్యంలో ప్రధాన యాజకుడు, అధికారులు శిష్యులను బెదిరించినప్పుడు వారు ప్రార్థించిరి, అంతటా స్థలము కంపించెను. అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై మూడు వచనంలో వారు కొద్ది సంఖ్యలోనే ఉండిరి, అయితే వారు సహాయం కొరకు దేవుని మీద ఆధారపడి ప్రార్థించిరి. ఆ ప్రార్థన ప్రపంచమంతటిని కంపింపజేసెను. వారు ఆ పర్వతమును నూర్చనారంభించిరి. పై రూపములను బట్టి చూచినచో వారు సామాన్య మానవులే కాని దేవుని వశపరుచుకొనుట ఎట్లో వారెరిగి ఉండిరి. అట్లే ప్రతి విశ్వాసియు కక్కులు పెట్టబడిన పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా కాగలడు. మరియు ప్రతి పరీక్షలో దేవుడు అనుగ్రహించి విజయమును బట్టి సంతోషింపగలడు. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారవ వచనంలో, ఇప్పుడు గ్రుడ్డివారు తమ దారిని కనుగొనలేరు, అయితే ఇచ్చట ఆత్మీయ సంబంధమైన గ్రుడ్డివారితో ప్రభువు, మీరెరుగని దాని గుండా నేను మిమ్మల్ని నడిపింతును, నన్ను నడిపింపనీయుడి, అప్పుడు మీరు మీ మార్గమును కనుగొందురు అని చెప్పుచున్నాడు. దేవుని హస్తమును పట్టుకొని ప్రతి స్థలమునందు సురక్షితంగా నడుచుట ఎంతో ఆశ్చర్యకరమైన అనుభవమై ఉన్నది. ఆశ్చర్యమును కలిగించు విధానంలో దేవుడు మార్గము చూపించు సంఘటనలు జీవితంలో అనేకములు కలుగును. నీ జీవితంలో ఎన్నో క్లిష్ట పరిస్థితులుండవచ్చును. నీవు అయోమయమైన స్థితిలోనున్నావేమో. ఏది తీర్మానించవలనో నీకు తోచని పరిస్థితిలో దేవునికి మొరపెట్టి, ప్రభువా నన్ను నడిపించదనని వాగ్దానం చేసితివి గదా, నాకిప్పుడు మార్గమును చూపింపుము అని అడుగుము. వెంటనే నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించుట నీవు చూడగలవు. సామాన్య విశ్వాసంతో ప్రభువును చేపట్టుము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.